సో ఇదండి, చాలా రోజులకు వచ్చాము స్వర్ణగిరి టెంపుల్కి అయితే. ఇదండి మా అమ్మాయికి ఇక్కడ కట్ట కట్టించి ఇక మళ్ళీ ఇంత దూరం వస్తామో రామో అనేసి ఇంత దూరం వచ్చాం. మా ఆయన చూడు ఎట్లా చేస్తుండో. ఇదిగోండి కట్ట అయిపోయింది ఆమెది, కట్టు కట్టించేసాను సార్. గిరి ఇలా కూడా వెళ్ళొచ్చు అనుకుంటా, మెట్లు కాకుండా. సో శ్రీవారి పాదాలు ఇదండి, శ్రీవారి పాదాలు. సో ఇదండి, అటు వెళ్ళరాదు గిరి, అటు వెళ్ళరాదు. దా వచ్చే, దా దా నేనా.
సో ఇదండి మా మమ్మీ మా డాడీ. సో మేమైతే ఫస్ట్ టైం వచ్చాం స్వర్ణగిరి టెంపుల్. ఇదండి టెంపుల్ బయట నుంచి అయితే ఇలా ఉంది, వ్యూ బాగుంది మంచిగా.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి మండపంలో వేద పండితుల చేత వేద ఆశీర్వచనములు దర్శనమగును.
నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి. సో ఇదండి నాన్న నామం పెట్టుకొని మరి వస్తాను.
టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకుని వేద పండితుల చేత వేద ఆశీర్వచనం పొంది శ్రీ వెంకటేశ్వర శ్రీ వినాయక స్వామి వారి శ్రీ స్వామివారి
సో ఇదండి నరసింహస్వామి, బాగుంది. రాముడు అవతారం అనుకుంటా, బలరాముడు, పరశురాముడు. చాలా రోజులకు వచ్చాము అసలు.
ఇదో రాముడు ఇక్కడ.
అసలు మేము ఎప్పుడో రావాల్సింది, కానీ మాకు దర్శన భాగ్యం దొరకలేదనమాట. అందుకే నేను ఇప్పుడు వచ్చిన. గుంటూరులేనా అక్కడ కట్టలు కట్టించుకుంటారు, టెంపుల్కి వచ్చారు.
Cell phone deposit,
so ఇది లోపటండి మొత్తం. ఇదండి, ఆహా ఒకప్పుడు ఫోన్ అలౌడ్ ఉండే, ఇప్పుడు not allowed అంట.
cell phone deposit చేసి వెళ్ళాలి. సో మా దర్శనం అయిపోయాక
ఇది తూర్పు తూర్పు మాడ వీధి. ఇది గిరిలో ఆంజనేయ స్వామి ద్వారపాలకులు. ఇదండి ఎంత పెద్ద ఆంజనేయ స్వామి.
మా ఆయన వెళ్ళిపోయిండు. ఇది వాటర్ కాల్సుర్రం అంటానే. సో ఇదండి. ఆ?
వరాహస్వామి చూసినావా ఇంతకు?
ఆ.
వరాహ లక్ష్మీ వరాహస్వామి లక్ష్మీదేవిని చూసింది అనుకో.
ఉమ్. ఇదండి లక్ష్మీ వరహస్వామి. సేమ్ ఇది తిరుపతిలో ఉంటది అనమాట. తిరుపతిలో ఏంటంటే స్వామివారిని ముందు దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని. ఇప్పుడు కిందికి వెళ్తున్నాం, వాటర్లో ఉండే విష్ణుమూర్తిని చూడడానికి వెళ్తున్నాం.
పైనుంచి కూడా తీసుకోవచ్చు.
సో ఇదండి జలనారాయణ స్వామి, ఫ్రంట్కి వెళ్దాం. సో ఇదండి జలనారాయణ స్వామి. నానేడే నాన్న అస్సలు కనబడడు. ఇక్కడ పోయిన చూసినావా మీ నాన్న? తొందరగా ఆన్ అవ్వదు. బాగుంది కదా నాన్న తీయమంటే పెడ. సో ఇది రాత్రిపూట ఉమ్,
భువనగిరి ఇలా కనిపిస్తుందా? నిజంగా ఎన్ని రోజుల తర్వాత ఒక దైవ దర్శనం ఫీల్ వచ్చిందా నాకు.
బాగుంది కదా, సేమ్ తిరుపతిలో ఉన్న ఫీలింగ్ ఉంది కదా,
దేవుడు కూడా మంచి నిండు అలంకారంలో ఉన్నాడు.
నిండుగా ఉన్నాడు.
ఎంత పెద్ద విగ్రహం.
చాలా బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. నైట్ పూట అయితే ఇంకా బాగుంటది అనుకుంటా. సో ఇదండి పైకి వచ్చేది. అటేమో మెట్లు ఉన్నాయి, ఇట్లనే మామూలుగా మెట్లు లేకుండా. ఇదండి నాకు బాగా నచ్చింది గుడి మాత్రం బాగా నచ్చింది. మెయిన్ రోడ్డుకి హైవేకి చాలా లోపటికి, కానీ ప్రశాంతంగా ఉంది. నైట్ పూట బాగుంటది. ఇక వీళ్ళిద్దరు ముచ్చట పెట్టుకుంటున్నారు. ఆయన ఫోటో తీస్తారని అటు తిరిగాడు.
అండి అందరికి welcome back to my channel. So మేమైతే ఈరోజు స్వర్ణగిరి టెంపుల్కి వచ్చాము. ఫస్ట్ టైం వచ్చాము అనమాట. కానీ బాగుంది టెంపుల్, అంబియన్స్ బాగుంది. అండ్ దేవుళ్ళు కూడా మంచి నిండు అలంకారంతో బాగున్నారు. మేము ఇప్పుడు కోనేరు దగ్గర ఉన్నాము.
అటు సైడా? సో ఇదండి కోనేరు దగ్గర
నారాయణ
జలనారాయణ స్వామి. ఇదండి
మేము వచ్చిన పని వేరు, అయిన పని వేరు.
ఇక్కడ అయిన పని వేరు.
వచ్చిన పని వచ్చిన పని మీకోసం, ఈడికి అయిన పని నా కోసం.
ఈ భక్తుడి కోసం అనమాట.
నమో వెంకటేశాయ.
ఆపు.
చూసారా, మేము ఈరోజు గురువారము గురువారం వచ్చేసి స్వర్ణగిరి దర్శనము సడన్గా వచ్చామన్నమాట. అనుకోని దర్శనం, అనుకోని దర్శన భాగ్యం.
దర్శనం దర్శన భాగ్యం
అందుకనే మా అవతారాలు ఇలా ఉన్నాయి.
అంత పైకి ఎందుకు మాకు కోతులు
అనుకోని దర్శనం కాదు, నేను అనుకుని వచ్చా,
మా ఆయన అనుకుని వచ్చిండు, తీసుకొస్తాను ఆయన అనుకుండు, కానీ మేము వచ్చింది వేరే పని మీద.
నేను అనుకుని వచ్చా.
ఇక్కడ దాకా తీసుకొచ్చి చూసిన మా ఆయన ఎంత ముద్దుగున్నాడో, నామాలు పెట్టుకొని ఫస్ట్ టైం పెట్టుకున్నాడు నామాలు. చూసారా ఎంత బాగుంది కదా పైనుంచి, అసలు చాలా బాగుంది. నైట్ వ్యూ అయితే బాగుంటుండే, చాలా చాలా బాగుంటుండే. లైటింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఎంత దగ్గర దగ్గర ట్వెల్వ్ అవుతుంది అంతే. సో ఇదండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట ఒక పది కిలోమీటర్లు అంతే, ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు, ఒక పది కిలోమీటర్లు. కసనా ఇదిగోండి నా కూతురు, చూడుసనా భక్తురాలు. చేలు పెట్టి చేయి అట్లా పెట్టు, పిచ్చిది నా కూతురు, ఎట్లా చెప్తా ఉంటుంది. ఇదంటే పైనుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో.
ఇటు సైడ్ చూపిద్దాం.
సో ఇదండి బాగుంది కదా. ఒకప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే ఫోన్ అలౌడ్ ఉండే అంతటా, ఇప్పుడు ఫోన్ అలౌడ్ లేదు, ఓన్లీ అవుట్ సైడే, లోపల అలౌడ్ లేదు. కానీ లోపల వెంకటే వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగుండంటే అంత బాగుండు, అంత నిండుగా ఉన్నాడు. ప్రతి అమ్మవారు నిండుగా ఉన్నారు, వినాయకుడు నిండుగా, అసలు కళ్ళు సరిపోవు చూడడానికి.
వినాయకుడు నిండుగా
వెంకటేశ్వర స్వామి అయితే అసలు మన మీద ఉన్నట్టు అనిపిస్తుంది.
మన ఎదురుగా ఇట్లా నిలబడ్డాడు.
నిలబ ఎదురుగా వచ్చి దర్శనం ఇస్తే ఎలా ఉంటుంది అలా ఉంది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే. దాని పక్క పొంటి అష్టలక్ష్ములు ఉన్నారు. వాళ్ళందరూ ఎంత కళగా ఉన్నారంటే అసలు చాలా బాగున్నా బాగుంది.
నిండు అలంకరణ అసలు
కళ్ళు సరిపోవు అసలు చూడడానికి. అండ్ ఇక్కడ ఉన్న చల్లదనానికి అసలు రాబోద్దు అవ్వట్లేదు, మెయిన్ పాయింట్ అంతైతే.
వదిలి రాబుద్దాం.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి ఇక. ఆ గోపురాలన్నీ మెట్ల మార్గం అన్నమాట. ఈ పక్క పొంటిది మామూలుగా.
నేనొద్దు,
నానా
అప్పుడే ముద్దు నాది వచ్చినా తీసుకున్నా.
సో ఇదండి నరసింహస్వామి మొత్తం టోటల్ బయట వ్యూ అన్నమాట.
ఆంజనేయ స్వామి.
ఈరోజు గురువారము, అనుకోకుండా దేవుడి దర్శనం. ఈరోజు ఇక్కడే భోజనం కూడా అన్నదానంలో.
అక్కడ నామాలు కనిపిస్తున్నాయి కదా, అదే బిల్డింగ్ లో అన్నదానం.
ఆ నామాలు కాళ్ళు సూపర్గా కాలుతున్నాయి. ఇదండి ఎలా ఉన్నాయి చూసారా.
కాలు కాలకుండా ఈ మ్యాట్ అయితే వేశారు, కానీ అంటుకుంటున్నాయి కాళ్ళు. అదిగో
టెంపుల్ ఎంట్రన్స్ ఇదో Temple entrance.
ఇదండి. So ఇవన్నీ ఏమో దర్శనాల లైన్లు అన్నమాట. ఫ్రీ దర్శనాల లైన్లు వంద రూపాయలు, మూడు వందలు, వంద రూపాయలు లేదు, అర్చన వంద రూపాయలు, మూడు వందలు, ఐదు వందలు. ఇది అన్నదాన సత్రం.
ఎంత బాగుంది చూసారా?
అసలు ఎంత. సో ఇదండి ఈరోజు మేము భోజనం ఇక్కడే అన్నమాట. చూద్దాం లోపల ఎలా ఉంటుందో, టీటీటీలా ఉంటుందా. గుడి అయితే మొత్తం సేమ్ అలానే ఉంది.
వైటీడిఏ వైటీడి.
ఇదండి మా అమ్మాయి పాపం ఈరోజే సెకండ్ కట్టు. ఇక మళ్ళీ ఇటు రా వచ్చేది ఉంటుందా ఉండదా అనేసి దర్శనానికి వచ్చేసినాము. ఇదండి ఇది అన్నదాన అన్నదానంది. అమ్మ సరే దా మెల్లగా రా, ఈ పిల్లని గడికి పట్టుకోవాల్సి వస్తుంది నేనైతే. దా మెల్లగా. వీళ్ళ నాన్న ఎప్పుడో అడ్రస్ లేకుండా పోయిండు. ఇది అన్నదాన.
నాన్నగారు
మరి టోకెన్స్ ఏమైనా ఇస్తారేమో తెలీదు.
వాటర్ పట్టుకుందామా? వాటర్
వాటర్ వాటర్ పడుతుంది. అసలు దాహం వేస్తుంది నాకు.
ఫుల్ దాహం.
జలప్రసాదం ఇంచుమించు నైంటీ పర్సెంట్ మాత్రం తిరుపతిని
మీరు అందరూ ఒక రెండు నిమిషాలు లైన్లో ఉంటే మేము వాటర్ పట్టుకుంటాం.
రెండు నిమిషాలు లైన్ లైన్లో ఉండండి, మేము వాటర్ ప్రసాదం తీసుకుంటున్నాం. ఇది జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకో రూట్ అనుకుంటా. ఇదిగోండి అన్నదానానికి అక్కడ చిన్నజీయర్ స్వామి గారు ఓపెన్ చేశారు గుడిని మాత్రం. చాలా బాగుంది. స్టార్టింగ్లోనేమో ఇందులో పెట్టారండి అన్నదానము, ఇప్పుడు ఇందులో కళ్యాణం చేస్తున్నట్టున్నారు. ఇదిగోండి అక్కడ అన్నప్రసాదాలు. ఇది సేమ్ ఎట్లా అంటే మన జూబ్లీహిల్స్లో ఇస్కాన్ టెంపుల్లో ఇలానే ఉంటుండే. సో ఇదండి, ఇది అన్నప్రసాదం.
ఎక్కడి నుండో రావాలి.
ఈరోజు మేమైతే ఇక్కడే అన్నమాట భోజనం. చూడాలి ఇక్కడ ఉన్నావా?
సో ఇదండి అన్నదానం అయితే ఇక్కడ అవుతుందన్నమాట. కింద కూర్చొని తినాలి. సేమ్ ఇస్కాన్ టెంపుల్లో ఎలా అయితే ఉన్నదో సేమ్ అదే ప్రాసెస్. లైన్ అయితే ఎక్కువనే ఉంది ఇక్కడ. చూద్దాం.
సో ఇదండి, ఇది దేవుడి ప్రసాదం అన్నమాట. అన్నదానంలో పెట్టింది పప్పు, పచ్చడి, ఒక స్వీట్ అంతే. జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు.
సాంబారు రసం కూడా ఉంది.
ఆ సాంబారు, రసము, మజ్జిగ అన్నీ ఉన్నాయి. అది నెక్స్ట్ నెక్స్ట్ టైం అది.
మజ్జిగ లేదు.
తిన్ చెప్పు చెప్పు.
బాగుందా నాన్న?
బాగుందా?